సాధారణంగా మనం ఒక ప్రొడక్ట్ కొనాలంటే ఫస్ట్ చెక్ చేసేదేంటి? Expiry date. ఆ ప్రొడక్ట్ ఎక్స్‌పైర్ అయిపోయిందా లేదా అని డేట్ చెక్ చేసుకొని మరీ ఆ ప్రొడక్ట్‌ని కొనుగోలు చేస్తుంటాం. బట్ కానీ ఆ ఎక్స్‌పైరీ డేటే ఫేక్ అయితే? ఆల్రెడీ ఎక్స్‌పైర్ అయిపోయిన ప్రొడక్ట్స్‌ని మనం కొంటున్నామా? ఒకసారి ఈ వీడియో చూడండి. ఎక్స్‌పైరీ డేట్ ముగిసిన ప్రొడక్ట్స్‌కి కొత్త డేట్ వేసి తిరిగి మార్కెట్‌లోకి అమ్మడం ఇప్పుడు ఒక సర్వసాధారణమైన విషయం అయిపోయింది. హానికరమైన రసాయనాలు, యాసిడ్స్, ప్రిజర్వేటివ్స్ కలిపి ప్రాసెస్ చేసిన ఆ ప్రొడక్ట్స్ కాలపరిమితి ముగిసిన తర్వాత కొత్త లేబుల్ వేసి మళ్ళీ విక్రయిస్తున్నారు. ఇది కేవలం మనల్ని మోసం చేయడం మాత్రమే కాదు, ప్రత్యక్షంగా ప్రజల ఆరోగ్యం పైన దాడి చేయడం అంటాను నేను. ఒకసారి ఈ వీడియో చూస్తే మీరు ఆ వెనకాల ఉన్నటువంటి ఆ డేట్‌ని ఆ కాటన్‌తో ఒక లిక్విడ్‌తో ఆహ్, రిమూవర్ లిక్విడ్ అనుకుంటా అది మొత్తం తుడిపేసి మరి దాని మీద ఇంకొక డేట్‌ని, ఇంకొక లేబుల్‌ని వేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇది ఎంత ప్రమాదకరం అంటే ఎంతోమంది తెలియక అది ఇంకా ఆహ్, ఎక్స్‌పైర్ అవ్వలేదు కదా అని చెప్పి చాలామంది అలాంటి కోక్ డ్రింక్స్‌నో లేకపోతే ఇంకా ఏవైతే కాలపరిమితి చెందినటువంటి ఆ ప్రొడక్ట్స్‌ని తీసుకొని తినడమో, తాగడమో చేస్తూ ఉన్నారు. అది ఎంత ప్రమాదకరం, ఎంత అనారోగ్యం. నిజంగా ఇలాంటి వాటి మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మోసపూరిత చర్యల పైన కూడా నిఘా ఖచ్చితంగా పెట్టాలి. దీని గురించి అందరూ ప్రశ్నించాలి. ఈ వీడియో అందరూ కూడా షేర్ చేయండి. వీటిపైన మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.